బాలు.
ఏంటమ్మా?
అరే అసలు నా బాగోలేదురా.
ఏమ్మా, ఛాతిలో ఏమైనా నొప్పి వస్తుందా?
అలా కాదురా, వారం రోజుల నుంచి విపరీతంగా నడుము నొప్పి వచ్చేస్తుందిరా.
ఓ, నడుము నొప్పేనా? ఎప్పుడు ఉండేదే కదమ్మా, ఎందుకు కొత్తగా చెప్తున్నావు?
అదేంట్రా అలా అంటున్నావు?
ఇంకేమనాలమ్మా, ఇప్పటికే ఎన్ని హాస్పిటల్ తిరిగాము, ఎన్ని మందులు వాడాము, అయినా నీకు నడుము నొప్పి కొంచెమైనా తగ్గిందా? ఎప్పుడు అదే గోల, వెళ్ళి ఆ మందులో వాడుకోపో.
అత్తమ్మ.
ఏంటో చెప్పమ్మా.
పదండి అత్తమ్మ, హాస్పిటల్కి వెళ్దాం, నేను తీసుకెళ్తాను.
వద్దమ్మా, ఆడన్నది కూడా కరెక్టే. ఎన్ని హాస్పిటల్ తిరిగాము, ఉన్న మందులు వేసుకుంటాలమ్మా.
లేదత్తమ్మ, మందులేం వాడకుండా ఒక ఇంజెక్షన్తోనే నడునొప్పి తగ్గించుకోవచ్చు.
అవునా, అది ఎక్కడ చేస్తారమ్మా?
ఇంకెక్కడ అత్తమ్మా? Elite spine and pain management center లో. ఇక్కడ ఆపరేషన్ లేకుండా మోకాలు అండ్ నడువు నొప్పులకు చిన్న ఇంజెక్షన్ ద్వారా చికిత్స అయితే చేస్తున్నారు. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి గారికి ట్వంటీ ప్లస్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. వేలాది మందికి ఆపరేషన్ లేకుండా అయితే ట్రీట్మెంట్ చేశారు. అత్యాధునిక పద్ధతులలో మీ నొప్పులకైతే చక్కగా పరిష్కారం దొరుకుతుంది. అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్స్ యూస్ చేసి అయితే చేస్తారు. ఏ చికిత్స అయినా కేవలం ఫార్టీ ఫైవ్ మినిట్స్ లోనే మీకు పరిష్కారం దొరుకుతుంది. ఒక నడుముకే కాకుండా మోకాలు, నెక్, షోల్డర్ మరియు ఎలాంటి నొప్పులకైనా కూడా చిన్న ఇంజెక్షన్ తో ట్రీట్మెంట్ చేస్తారు. ఎవరైతే ఆపరేషన్ అంటే భయపడుతున్నారో ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ వాళ్ళకైతే షేర్ చేయండి. హాస్పిటల్ అడ్రస్ వచ్చేసి పుప్పలగూడ pipe line road, Sriram Nagar colony, beside Ramraj cottons, మణికొండలో అయితే ఉంటుంది. స్క్రీన్ మీద కూడా మెన్షన్ చేస్తాను, చూడండి.